Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 62 episode friends. Evening నిత్య రావడం చూసి తన ఫేస్లో ఏదో గ్లో కనిపించడంతో తను సెట్ అయింది, కాలేజీకి వెళ్తే తనే మార్చుకుంటుంది బిహేవియర్, అందరినీ చూసి ఎలా ఉండాలో నేర్చుకుంటుంది అని మనసులో అనుకుని నవ్వు మొహంతో వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏమైనా తిందు గాని అంది రేఖ. హాహా, దీని ఊసరవెల్లి రంగు తెలిసిన రోజున చూడాలి సురేఖ ఆంటీ ఫేస్, అబ్బబ్బా అదరహోగా ఉంటుంది. సరే అత్తా అంటూ ఇన్నోసెంట్లా తల ఊపుతూ వెళ్ళింది నిత్య. పిచ్చి పిల్ల అని నవ్వుకుంటూ వెళ్ళింది సురేఖ. ఆనంద్ విని, అది కాదే పిచ్చిది, నువ్వే బకరావి, అది దాని బాబు నిన్ను వాళ్ళకి నచ్చినట్లుగా ఆడిస్తుంటే తోలుబొమ్మలా ఆడుతున్నావు అని ఇన్నర్లో వేసుకున్నారు కోపంగా. వంట ఏం చేయను, అభి వాళ్ళు బయట డిన్నర్ చేసి వస్తారంట అడిగింది. మనకే కదా మార్నింగ్ ఉన్నవాడితో అడ్జస్ట్ అవుదాం, ఏం కుక్ చేయకు అన్నారు ఆనంద్. నిత్యకు అవే పెడితే ఏం బాగుంటుందండి అంది సనుగుతూ. పళ్ళు నూరేస్తూ, హలో, తనేం ఎలిజబెత్ రాణి కాదు, మీ ఇంట్లో సద్యం తినే బ్యాచ్, నీకు గతం గుర్తులేదా అంటే ఎద్దేవా చేశారు ఆనంద్. ఏదైనా అంటే చాలు మా మూలాలు వెతుకుతారు, మిమ్మల్ని అడిగాను చూడండి, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి అంది కోపంగా సురేఖ. హో సూపర్, అయితే లేటెందుకు, వెళ్ళి కొట్టేసుకో, కాస్త బుద్ధన్న వస్తుంది అన్నారు వెటకారంగా ఆనంద్. దేవుడా, ఎందుకు స్వామి నేనంటే ఇంత పగ, ఇలాంటి రావణాసురుడిని భర్తగా ఇచ్చావు అని తల బాదుకుంది. పూర్వజన్మలో బంగారు పూలతో పూజ చేసి ఉంటావు, అందుకే నేను నువ్వు భర్తగా పొందావు, అది తెలుసుకుని మసులుకో, వెళ్ళు అంటూ కరిచారు ఆనంద్. మిమ్మల్ని అని కంఠం పట్టుకోబోయింది నొక్కడానికి సురేఖ. బంగారం హెల్ప్, మీ మమ్మీ నాపై మర్డర్ అటెంప్ట్ చేస్తుంది అని అరిచారు. ఆ అంటూ అరిచి వెళ్ళింది సురేఖ. నోటితో చిన్నగా విజిల్ వేశాడు వెళ్తున్న భార్యను చూసి ఆనంద్. తన రూమ్ నుండి బొక్కలో పాములా తొంగి చూస్తూ, మావ మంచి రొమాంటిక్ పర్సన్ అనుకుంటా, ఇంకా కొడుకు ఎంత రొమాంటిక్గా ఉంటాడో పడక గదిలో, ఎంతైనా సరే లక్కీ చావు డ్రామా ఆడి జాక్పాట్ కొట్టేసింది. అభికి పెళ్లి కాకుండా ఉంటే అభి మగసిరి ఆస్తి అన్నీ నాకే దక్కుదును, మా బాబు లేటుగా కళ్ళు తెరిచాడు, అదృష్టం చేదాటింది అని నిట్టూరుస్తూ లవ్ బర్డ్స్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళారనుకుంటా, బాగుంది వాళ్ళ పని అని కుళ్ళుకు చచ్చింది నిత్య. నిత్యను డ్రాప్ చేసి తన ప్లాట్కి వెళ్ళాడు కుమార్. అస్తవ్యస్తంగా పడుకునే మత్తులో జోగుతున్న ఆశను చూసి ఏచడించుకుంటూ, ఇది దీని వాలకం ఎప్పుడూ నా మీద రుబాబు చేస్తుంది, మళ్ళీ ఇంజక్షన్ చేసుకుంది అనుకుంటా, దీనివల్ల పైసా లాభం లేదు సరికదా, ఇది యూజ్ చేసే డ్రగ్స్ వేలల్లో తగలేస్తుంది, దీన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే మనం అంత సేఫ్గా ఉంటాం అనుకుని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నైట్ ట్రాక్ వేసుకుని తన కోసం ఫుడ్ ఆర్డర్ పెట్టి బెడ్ మీద చేరి నిత్యతో ఎంజాయ్ చేసిన టైంని గుర్తు చేసుకుంటూ తను తాపంతో మూలుగుతుంది. హడావిడిగా ఉన్న భలే థ్రిల్గా అనిపించింది. దాని స్ట్రక్చర్ ఎమ్మ సెక్సీగా ఉన్నాయి, ఎక్కడ కొలతలు అక్కడ పర్ఫెక్ట్గా అమర్చి బాగుంది. అదే కొంచెం డ్రగ్ ఇచ్చి బెడ్ మీద చేరిస్తే స్వర్గ సుఖాలిస్తుంది, రేపు వదలకూడదు, ఎక్కడైతే ఈ దెయ్యం ఉంటుంది, ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్తా అని ఆలోచించుకుంటూ మెసేజ్ చేద్దామనుకుని నిత్యకు మెసేజ్ చేశాడు కుమార్. ఫ్రెష్ అయి బాడీ లోషన్ అప్లై చేసుకుంటూ మెసేజ్ సౌండ్ రాగానే ఫోన్ చూసింది నిత్య. హాయ్ అని కుమార్ నుండి మెసేజ్ చూసి బెడ్ మీద బాత్రూప్తోనే బార్లా పడుకుని హాయ్ అని రిప్లై ఇచ్చింది. ఏం చేస్తున్నావు, కాల్ చేయనా అని అడిగారు కుమార్. ఎస్ అంటూ రిప్లై ఇచ్చింది. వీడియో కాల్ ఓకేనా అడిగారు. ఓకే అని మెసేజ్ పెట్టింది నిత్య. పాప మనకంటే స్పీడ్గా ఉంది అని నవ్వుకుని వీడియో కాల్ చేశాడు కుమార్. బాత్రూప్తోనే ఉండి కాల్ అటెండ్ చేసింది నిత్య. నిత్యను అలా చూడగానే కళ్ళు పెద్దగా అయ్యి అలాగే చూస్తూ నోరు వదిలేసి సొంగలు కార్చాడు కుమార్. ఏ ఏంటా లుక్కు తినేస్తావా అంటూ హస్కీగా అడిగింది మత్తుగా చూస్తూ నిత్య. ఏ సూపర్ హాట్గా ఉన్నావు తెలుసా, నిన్ను అలా చూస్తుంటే పిచ్చి లేస్తుంది, నిన్నేదేదో చేయాలనిపిస్తుంది అన్నాడు. ఏం చేయాలనిపిస్తుంది అని కవ్వించింది. బయటకు వస్తావా, ఏం చేస్తానో చెప్తాను, చూపిస్తా, ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు. ఒంట్లో వేడిసెగలు రేగి ఆపుకోలేక కుమార్, ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, టుమారో మీట్ అవుదాం అని నచ్చానా అంది కైపుగా చూస్తూ నిత్య. తల్లో వేలు పోనిచ్చి లాక్కుంటూ రేపు ఇలానే ట్రై చేద్దాం ఓకే బై అని కట్ చేసి ఒంట్లో రగిలిన సెక్సువల్ ఫీలింగ్స్ కంట్రోల్ కాక ఆశ రూమ్కి వెళ్ళి తన మీద పడ్డాడు. మత్తులో ఉన్న ఆశను తన కోరిక చల్లారే వరకు అనుభవించి లేచి వెళ్ళిపోయాడు తన రూమ్లోకి కుమార్. బాల్కనీలో నుంచి సిగార్ కాలుస్తూ రిలాక్స్ అయ్యి ఫుడ్ రాగానే తినేసి పడుకుండిపోయాడు. ఒంటి తాపం తీరింది, కడుపు ఆకలి తీరింది, దేహం నిద్రలోకి జారుకుంది. ఇక్కడ ఒంటికి ఎక్కిన మత్తుతో తిండి సహించక బెడ్ మీద సర్కస్ ఫీట్లు చేస్తుంది నిత్య. అభి వాళ్ళు మూవీకి వెళ్ళి బయట డిన్నర్ చేసి వచ్చారు ఇంటికి. రూమ్కి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి ఏమైనా తీసుకురా అని అడిగింది సిరి. బటర్ మిల్క్ తీసుకురా అన్నాడు నైట్ వేర్ వేసుకుంటూ అభి. సరే అని వెళ్ళింది కిందకి సిరి. నిత్యకు నిద్రాదేవి రాకపోవడంతో ఫోన్లో సాంగ్స్ పెట్టుకుని వింటుంది. కిచెన్లోకి వెళుతూ సిరికి వినిపించి ఇదేంటి ఎంత టైం అయినా నిద్రపోలేదు ఈ అమ్మాయి అని వెళ్ళి డోర్ నాక్ చేసింది. బెడ్ ఎడ్జ్కి ఆనుకుని కూర్చుని పిల్లో గట్టిగా హక్ చేసుకుని కళ్ళు మూసుకుని తన్మయత్వంలో తేలియాడుతున్న నిత్యను డోర్ సౌండ్ డిస్టర్బ్లా అనిపించి ఇరిటేట్గా ఫేస్ పెట్టి లేచి వచ్చి డోర్ తీసింది. ఎదురుగా ఉన్న సిరిని చూసి ఏంటి అన్నట్లు మొహం చిట్లించింది. ఏకాదిగా చూస్తూ are you okay అని ప్రశ్నించింది సిరి. మొహం ఒకలా పెట్టి నాకే సూపర్గా ఉన్నా, ఇది అడగడానికా డోర్ కొట్టావు అంది ఒకంత అసహనంగా నిత్య. ఇంకా నిద్రపోలేదు, ఏమైనా ప్రాబ్లం అని డౌట్ వచ్చి డోర్ కొట్టాను, నీకు డిస్టర్బ్గా ఉందా, వెళ్ళి పడుకో అంటే నిత్య మెడవైపు చూసింది సిరి. మెడ మీద రెడ్గా కనిపిస్తున్న మార్కును చూడగానే ఏంటి అది అని అడగబోయి గొంతులోనే మాట ఆపేసి వెనుతిరిగింది. విసుక్కుంటూ డోర్ వేసుకుని వెళ్తూ సిరి తన వైపు డీప్గా చూడడం గుర్తుకు వచ్చి మిర్రర్ దగ్గరికి వెళ్ళి చూసుకుంది నిత్య. టాప్ మెడ దగ్గర నుండి పక్కకు జరగడంతో కుమార్ కరిచి మార్కు కనిపించగానే హోనో ఇది చూసిందే, దీనికి డౌట్ వచ్చిందా, వస్తే ఏం చేస్తుంది, మేనేజ్ చేయాలి అని థింకుతూ బుర్రగోక్కుంది కోతిలా కాసేపు. ఏదో ఐడియా తట్టగానే ఎస్ అనుకుని ఫోన్ ఆఫ్ చేసి బెడ్ ఎక్కేసింది నిత్య. మధ్య గ్లాస్తో ఆలోచిస్తున్న సిరిని చూసి గ్లాస్ తీసుకుని సగం తాగి తన నోటి దగ్గర పెట్టాడు అభి. కొద్దిగా తాగి చాలు అంది. మిగిలిన తాగి ఏంటి బంగారం ఏదో ఆలోచనలో మునిగావు అని ప్రశ్నించి వెనుక నుండి హగ్ చేసుకుని మెడ మీద లవ్ బయట ఇచ్చాడు అభి. నిత్య గురించి అంది సిరి. మొహం చిట్లించి ఆ డెవిల్ కోసం నువ్వు థింక్ చేయడం ఏంటి చిరాగ్గా అన్నాడు అభి. అభి చేతుల మీద చేతిని వేసి తడుముతూ తన డౌట్ని చెప్తే తను ఏమైనా అనుకుంటాడని, ఏం లేదు ఇంకా నిద్రపోకుండా ఫోన్లో ఊరేగుతుంది, ఆన్లైన్ గురక కాపలా కాస్తుంది అందుకే అంది సిరి. అది ఎలా అయినా చావని మనకు అనవసరం, దాని టాపిక్ నా దగ్గరకు తీసుకురాకు అని విసుగు ప్రదర్శించాడు అభి. ఓకే సార్, తమరు ఆర్డర్ వేస్తే తప్పుతుందా అని నవ్వింది సిరి. మెడ మీద పెదవులతో రాస్తూ నేను ఏది ఆర్డర్ వేసినా నీకు ప్రాబ్లం లేదా అన్నాడు హస్కీ వాయిస్తో. పెదవులు చేస్తున్న మాయలో కొరిగిపోయి ఊహు అంది కళ్ళు మూసుకుని సిరి. చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీద చేర్చి మీద వాలుతూ ఈ నైట్ అసలు నిద్రపోకూడదు అని నా ఆర్డర్ నీకు ఓకే కదా అన్నాడు పెదవులను పెదవులతో నిమురుతూ. కింద పెదవుని వేళ్లతో లాగి తన పెదవుల మధ్య బంధించి లిక్ చేశాడు వదిలి. భుజం మీద చిన్నగా కొట్టి నైట్ అంతానా ఏ చంపేస్తావా నన్ను అంది గుర్రుగా చూస్తూ సిరి. నా బంగారాన్ని చంపుకుంటానా అంటూ ముద్దులు పెడుతూ ఇబ్బంది ఉంటే వద్దు, నువ్వు నాకు దగ్గరగా ఉంటే చాలు అన్నాడు అభి. ఈ కిటకిట్లకేమీ తక్కువ ఉండదు అయ్యగారి దగ్గర అని ముక్కులాగింది. కిటకిట్లు కాదే, నువ్వు అలసిపోతే ఎలా చెప్పు, వన్ డే మిస్ అయినా నేను ఆగలేను బాబు అంటూ అమాయకంగా చెప్పాడు. కళ్ళు చిన్నగా చేసి చూస్తూ కాస్త ఎక్కువైనట్లు లేదు నీకు? అబ్బే నాకేం అలా అనిపించడం లేదే, నా పెళ్ళాం దగ్గర నాకు ఎక్కువేంటి తింగరి అంటూ బెడ్ మీద పడేశాడు అభిరామ్. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకండి యార్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.